తర్వాత చిన్న కోడలు, mogalirekulu, Chakravaka, Amruthavarsham, ఇలా ఒక బల్క్ ఆఫ్ నేను వర్క్ తీసుకుంటే ఇప్పుడు ఈటీవీలో కానీ సీతమ్మ సిరిమల్లె పూలు అని అన్ని మంచి ప్రాజెక్ట్ చేశాను.
ఎస్ ఎస్.
ఎంత సక్సెస్ ప్రాజెక్ట్ చేశాను.
మీరు జనరల్గా ఏంటంటే తీసిన ప్రతి సీరియల్ కూడా దాంట్లో ప్రత్యేకించి మీకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉండే రోల్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ ప్రతి సీరియల్లో కూడా కొన్ని క్యారెక్టర్స్ మీకోసమే డిజైన్ చేయబడ్డాయా అన్నట్లు కూడా ఉంటాయి.
నేను నెగిటివ్ చేసేటప్పుడు అనేవాళ్ళు నన్ను,
ఈ క్యారెక్టర్ నువ్వు తప్ప ఎవరు చేయలేరు శ్వేత అని ఎవరైనా చెప్పారా?
నువ్వు తప్పు అనేవాళ్ళు కాదు కానీ నువ్వు చేస్తే బాగుంటుంది అంటే.
ఓకే.
ఒక అప్పట్లో రమ్యకృష్ణ గారికి ఎలా అనేవాళ్ళు, రమ్యకృష్ణ గారు నన్ను పిలిచి, అంటే అప్పటికే మోడర్న్ బాగా వేసేదాన్ని, ట్రెడిషనల్ మోడర్న్ ఏదైనా I'm ready అంటే డ్రెస్సింగ్కి ప్రాబ్లం లేదు అన్నట్టు ఉండేదాన్ని.
మోడర్న్ డ్రెస్సెస్ మీరు నిజంగానే చాలా బాగా వేసేవాళ్ళు ఇదివరకు.
సో
ఇప్పుడైతే హోమ్లీ గెటప్కి వెళ్ళిపోయారు కానీ కంప్లీట్గా
ఒకనొక స్టేజ్లో శ్వేత గారిలాగా కావాలి, అలాంటి డ్రెస్సింగ్ కావాలి, అలాంటి హెయిర్ స్టైల్ కావాలి, ఇది కావాలి. చూడ్డానికి ఇంతే ఉండేదాన్ని కానీ స్క్రీన్లోకి వెళ్ళేసరికి ఆ ఓపెన్ కనిపించేది.
కనిపించేది. ఎస్.
సో అందుకని హ్యాపీ అందరూ.
సో ఇక్కడ అందరూ కలిసి వర్క్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే మీరు ఎన్ని సీరియల్స్ చేసినప్పటికీ కూడా జీ తెలుగులో ప్రత్యేకంగా కొన్ని సీరియల్స్ మీకు అలా రికగ్నైజేషన్ వచ్చేలా ఉన్నాయి కదా. అసలు జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుందండి?
2012లో నేను ఆ సీరియల్ 2011-12 చిన్న కోడలు చేశాను.
2000 చిన్న కోడలు 2010లోనే స్టార్ట్ అయింది.
అదే సరే, 10 to 12 జర్నీ వేసుకున్నా.
10 to 12. అవును.
సో ఈ జర్నీ ఏంటంటే అప్పుడే స్టార్టింగ్ ఇదనమాట. అప్పుడు పసుపు కుంకుమ సమ్ అలా కొన్ని కొన్ని సీరియల్స్ వచ్చాయి. అందులో మాకు చాలా క్రేజ్ ఉండేది. అది సూపర్ ప్రైమ్ అనమాట. అసలు మాకు అంత నాలెడ్జ్ లేదండి, ఏదో వెళ్ళేవాళ్ళం, యాక్ట్ చేసేవాళ్ళము. అదే చెప్తున్నా, ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్నుంటాయి ఇందులో అని అర్థమైంది. సూపర్ అసలు బయటకు వెళ్తేనే ఇంకా సత్య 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 అని పిలిచేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ 3 years చేశానండి. ఆ తర్వాత ఓన్లీ ఈవెంట్స్, గేమ్ షోస్ ఇలానే చేశాను. మొత్తం గ్యాప్, ఇంకా అసలు చేయలేదు. కట్ చేస్తే మళ్ళీ 2022 ఈ ప్రాజెక్ట్కి వచ్చాను.
వావ్.
23లో నేను ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను.
యా. ఎస్ ఎస్. అసలు ఎన్ని అచీవ్మెంట్స్ కదా, బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్ ఇండస్ట్రీకి వచ్చి. లైక్ అంటే ఒక హీరోయిన్ అమ్మాయి డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ, గేమ్ షోస్ చేస్తూ అండ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేయడం అంటే చిన్న విషయమా?
చాలా టఫ్.
ఎంతో పెద్ద పెద్ద హీరోయిన్స్ ఇండస్ట్రీలో కొన్ని కోట్లు సంపాదించిన తర్వాత ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారు. మీరు ఎంత సంపాదించారు ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి?
నేనేం సంపాదించలేదండి. నేను ఇండస్ట్రీలో సంపాదించే కన్నా కొంచెం బయట, అంటే నేను రియల్ ఎస్టేట్, మా సిస్టర్ బావగారు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు.
ఓకే.
సో ఇక్కడ అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటూ అలా అలా నెమ్మది నెమ్మదిగా చేశాను. ప్రొడ్యూసర్ అంటే 100 కోట్లు ఉంటే ప్రొడక్షన్ చేయాలని కాదండి, మనకు కోటి రూపాయలు ఉన్నా మనం ప్రొడక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే కోటి రూపాయలు సపోజ్ 10 కోట్లు ఉన్నాయనుకోండి, కోటి రూపాయలు పెట్టి వస్తే వచ్చింది పోతే పోయిందని పెడతారు జనరల్గా. నేను నా దగ్గర ఉన్న డబ్బులతోనే ఇదే నాకు ఇంకా లైఫ్ అని పెట్టానండి.
ఓకే, సో ఫిక్స్ అయిపోయారు కంప్లీట్గా.
నాకు ఉన్నా లేకపోయినా ఇదే నాకు అని పెట్టాను.
Okay.
So I'm very happy. Megha Sandesam అనేది అసలు సూపర్ హిట్ ప్రాజెక్ట్ అది.
ఓకే, మీరు ఏది స్టార్ట్ చేసినా కానీ నిజంగా అది సూపర్ హిట్ అనుకోవచ్చు. Even it's your Swetha, it's your Swetha అనేది మీ యూట్యూబ్ ఛానల్, దాంట్లో కూడా మీకు మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
It's your Shweta నా YouTube channel. అవును, నేను పట్టించుకోకుండా ఉండే అది కొంచెం డిస్టర్బ్ అయింది.
ఓకే, లైక్ అంటే
బట్ నేను వన్స్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను, ఇప్పుడే చేస్తున్నాను.
రీబ్యాక్ అవుతున్నారా దానికి? ఓకే ఓకే, because ఏంటంటే ఆ టైంలో లైక్ ఒక పక్కన ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇటు పక్క మీ ఛానల్ ఓన్ ఛానల్ డెవలప్ చేసుకుంటూ అండ్ ఇక్కడికి వచ్చి సీరియల్స్ వర్క్ చేయడం, ఇవన్నీ మల్టీ టాస్కింగ్ కదా మొత్తం. మీకు ఎక్కడ ప్రెషర్ అనిపించలేదా? లైక్ అంటే ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క ఇక్కడ ఇలాగా.
లేదండి, ప్రెజర్ ఉంటుంది, ఉండదు అని నేను చెప్పను. బట్ ఎందుకో నాకు నేను ఎప్పటికప్పుడు చెప్పుకుంటా నేను చాలా స్ట్రాంగ్ అని.
ఆడవాళ్ళు స్ట్రాంగ్గానే ఉండాలి. అండ్ అందులో ప్రొడక్షన్లో దిగారు మీరు, ప్రొడక్షన్లో దిగారంటే అసలు ఇంకెంత స్ట్రాంగ్గా ఉండాలి.
చాలా స్ట్రాంగ్గా ఉంటాను.
ఓకే
అండ్ నాకు ఇష్టం మా ఫ్యామిలీ అంటే చాలా పిచ్చి. సో నేను వాళ్ళతో 1 hour ఉన్నా నాకు అది ఏదో ఒక పెద్ద బహుమతిలా ఉంటుంది. నాకు షూటింగ్ అంటే పిచ్చి, అంటే ఆర్టిస్ట్గా చేయడం.
ఓకే, <laughs> ఎస్,
సో నేను ఇక్కడ ఎంత టైం ఉన్నా ఏం చేసినా నాకేం బోర్ కొట్టదు. వర్క్ ఎంతైనా రండి చేద్దాం అంటాను. పని ఉండాలి, పని లేకుండా కూర్చోబెడితే మళ్ళీ బోర్ కొడుతుంది.
పని. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసేసి ఏంటండి నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? అంటే ఈ పడమటి సంధ్యారాగం అనేది చాలా సక్సెస్ఫుల్ రేస్లో ఉంది ఇప్పుడు ప్రెసెంట్.
మళ్ళీ చేస్తున్నాను ఒకటి, మళ్ళీ ఒక సీరియల్.
త్వరలో. ఓకే
ఇప్పుడు 2 సీరియల్స్ నేను యాక్ట్ చేస్తున్నాను అండ్ ప్రొడక్షన్ చూసుకుంటున్నాను.
ఓకే,
అండ్ యూట్యూబ్ ఏదైనా కొత్తగా చేయాలి అని అనుకుంటున్నాను. మీ సబ్స్క్రైబ్
ప్రొడక్షన్ మీరే చూసుకుంటారా? మీరు ఎవరినైనా అక్కడ మీ అసిస్టెంట్స్గా ఎవరినైనా పెట్టారా?
జనరల్గా మేనేజర్ వాళ్ళు వీళ్ళు ఉంటారండి, మేనేజర్ ఎగ్జిక్యూటివ్ వీళ్ళు, అది కామన్.
అవును, మేనేజర్స్ వాళ్ళు ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళి అదంతా చూసుకోవడానికి మీకు కుదురుతుందా?
అది
Because ఏంటంటే
almost లేదు, నాకు షూట్ ఉంటే నేను లేదంటే కంపల్సరీ వెళ్ళిపోతా పొద్దున్నే.
వెళ్ళిపోతారా? ఓకే ఓకే
దేవుడు దండం పెట్టుకొని దేవుడా అని నేను స్టార్ట్
ఓకే. సక్సెస్ఫుల్గా ఎన్ని సక్సెస్లు ఉన్నా కానీ ప్రతి మనిషికి ఒక అచీవ్మెంట్ అనేది ఉంటుంది.
అవును.
సో మీ లైఫ్లో what is your biggest achievement అండి?
ఇప్పుడు నేను కొంతమందికి తెలుసు, చాలా మందికి తెలియదు. మేబీ నార్త్ కానీ అక్కడ నార్త్ తమిళ్ కన్నడ ఇలా ఉంటుంది కదా.
మీరు తెలీదా? ఓకే,
అట్లా కాకుండా ప్రతి ఇంట్లో అంటే ఓ శ్వేత మాకు తెలుసు అనేలాగా అనుకోవాలని నా కోరిక.
వావ్.
మనకి ఏం చేయాలో తెలీదు, బట్ ఏదో ఒకటి చేస్తాను.
మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏదో ఊహించేసేసుకుంటున్నారు, కానీ అఫ్ కోర్స్ శ్వేత అనే పర్సన్ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇప్పుడు వెళ్ళి మనం ఈ పక్కన ఏదైనా రోడ్ మీద నేను మొబైల్లో ఒకసారి మీ పిక్ చూపించి ఈవిడ తెలుసా అంటే ఈవిడ ఆర్టిస్ట్ శ్వేత కదా అని చెప్పేసి అంటారు.
ఇంకా ఇంకా better than better than better than.
Definite గా అండి, మీరు అనవసరంగా ఆ విషయంలో అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు అందరికీ తెలుసు. సో రియల్లీ అండి చాలా బాగుంది. లైక్ అంటే శ్వేత అనే ఒక అమ్మాయి నాకు తెలిసినంత వరకు విలన్ క్యారెక్టర్స్కి పెట్టింది పేరు, కాకపోతే she so soft అని చెప్పేసి నాకు ఇవాళే అర్థమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే మీ డౌన్ టు ఎర్త్ కానివ్వండి, లైక్ అంటే మీరు మేము వచ్చిన దగ్గర నుంచి మీ హాస్పిటాలిటీ కానివ్వండి, అవన్నీ నేను చూస్తున్నాను కదా. లైక్ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్లా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం రియల్లీ వండర్ఫుల్. అండ్ ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మా కోసం వచ్చి టైం స్పెండ్ చేసి మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు.
ప్యాకప్ అయిపోయింది చెప్పేశారు ఆల్రెడీ, కానీ నేను మీకు మాట్లాడాలి ఉండాలి అని చెప్పాను. అంటే అఫ్ కోర్స్ మీరు ఎవరి త్రూ ఇక్కడికి వచ్చారంటే సెకండరీ. నేను ఎక్కువ పాలసీ ఏం పాటిస్తానంటే ఒక మనిషికి మనిషి హెల్ప్ చేయలేకపోతే వీలైనప్పుడు కూడా ఇంకా ఎవరు చేస్తారు?
Wow, really it means a lot అండి. రియల్లీ.
అంతే కదా. ఇప్పుడు మనం అయ్యో కుక్కల్ని ప్రేమించేస్తాం వాటిని, అంటే అవి బ్యాడ్ అని నన్ను, అవి కూడా మీకు ఇష్టమే, బట్ మనిషికి మనిషి తోడు లేకపోతే ఇంకా ఎవరు మనకి ఉంటారు అన్నది నా ఉద్దేశం.
Super. I wish you all the best Swetha garu.
Thank you so much.
Really thank you so much. Thanks for the interview and successful గా దూసుకుపోతున్నందుకు పడమటి సంధ్యారాగం కోసం మీకోసం కంగ్రాచులేషన్స్. అండ్ శ్వేత గారు ముందు ముందు ఈ స్మాల్ స్క్రీన్ మీద మాత్రమే కాకుండా బిగ్ స్క్రీన్ లో కూడా ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, మంచి Producer అవ్వాలి.
Thank you అండి. Thank you.
And at the same time చాలా ఇంకా బిగ్ స్క్రీన్ లో కూడా మీరు చాలా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you so much.
Hit TV ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.